ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జూన్ 30వ తేదీ నుండి జూన్ 6వ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం ఆరోగ్యం సరిగ్గా లేకపోవడం వల్ల ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉండదు, అస్వస్థత ఉంటుంది. కానీ మీరు పరిస్థితిపై పట్టు సాధించడానికి ప్రయత్నించిన వెంటనే మీ భయం అంతా మాయమవుతుంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా మాత్రం చాలా శ్రద్ధ పెట్టాలని సలహా. అలాగే మీరు స్వభావాన్ని మెరుగుపరుచుకోవాలి. ప్రతిదీ దృష్టిలో ఉంచుకొని నిర్ణయాలు తీసుకునే మీ అలవాటు నియంత్రించాలి. ఇంకా ఈ వారం మీరు వినోదం కోసం అదనపు సమయం మరియు డబ్బు ఖర్చు చేయకుండా ఉండడం మంచిది. లేకపోతే భవిష్యత్తులో ఆర్థిక పరిమితుల కారణంగా ఇబ్బందుల్ని ఎదుర్కొంటారు. అలాగే ఈ వారం కుటుంబ సభ్యులతో సరదాగా గడుస్తుంది. ఇంటి వాతావరణం తేలికగా మరియు ఆహ్లాదకరంగా మార్చడానికి సహాయపడుతుంది. ఈ వారం చివరి భాగంలో అకస్మాత్తుగా సుదూర బంధువు నుండి ఏదైనా శుభవార్త మొత్తం కుటుంబానికి ఆనందాన్ని ఇస్తుంది. అలాగే ఈ వారం మీరు ప్రతి నిర్ణయాన్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ప్రేమ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ పరంగా చాలా రొమాన్స్ ఉంటుంది. అయితే ఈ వారం ప్రేమ సంబంధాల్లో ఏ తొందరపాటు చూపవద్దు. ఈ సమయంలో అదృష్టం మీకు పూర్తిగా మద్దతునిస్తుంది. దీనివల్ల మీరు చేతులు పెట్టిన ఏ పనైనా కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేయగలుగుతారు. అందువల్ల ఈ అవకాశం మీ చేతిలో నుండి జారిపోనివ్వద్దు. దాన్ని పూర్తిగా ఉపయోగించుకోండి మరియు కెరీర్ పురోగతి మార్గాన్ని నిర్ధారించుకోండి. అలాగే ఈ వారం చాలా మంది విద్యార్థులు తమ విద్య కాకుండా ఇతర కార్యకలాపాలు చేయాలని భావిస్తారు. ఈ కారణంగా వారు రాబోయే పరీక్షల్లో కావాల్సిన ఫలాల్ని పొందడంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కావున మీరు అటు ఇటు పోకుండా కేవలం మీ విద్యపై మీరే దృష్టి పెట్టడానికి ప్రయత్నించండి. సాధ్యమైనంత వరకు చదువుపై అధిక శ్రద్ధ పెట్టాలి. బృహస్పతి మొదటి ఇంట్లో ఉండడం వల్ల మీపై నమ్మకం పెంచుకోవాలి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు గురువారం రోజున బృహస్పతి గ్రహానికి యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 3వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.